Of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu has received esteemed governor and is introducing senior civil and police officials. Sri K. Vijayanand IAS, Chief Secretary to Government, Sri C.H. Dwarka Tirumal Rao IPS, Director General of Police of Andhra Pradesh, Sri Mukesh Kumar Meena IAS, Principal Secretary to Government, Srimati B. Rajkumari IPS, Inspector General of Police, Dr. G. Lakshmisha IAS, Collector and District Magistrate, Sri S.V. Rajshekhar Babu IPS, Commissioner of Police, Vijayawada. Honorable Governor is requested to unfurl the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. Flag assistant is J. Srinivas Rao, Reserve Inspector.
Parade सलामी देगा। राष्ट्रीय सल्यूट, सलामी शस्त्र। परेड बाजू शस्त्र करेगा। बाजू शस्त्र।
Parade Commander, Ms. Ankita Surana IPS, is coming forward to the saluting dais to invite the Honorable Governor to review the parade.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారిని అభ్యర్థించేందుకై parade commander Miss Ankita Surana IPS saluting dais వద్దకు వస్తున్నారు.
Honorable Governor has accepted and is going to review the parade. DGP sir is accompanying Honorable Governor on review vehicle.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు పెరేడ్ కమాండర్ అభ్యర్థనను మన్నించి పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు.
परेड विश्राम होगा। विश्राम।
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు వారి కుటుంబ సభ్యులను పలకరిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు. ఈ రోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని సగర్వంగా జరుపుకుంటున్నాం. ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినం అంటే వృద్ధుల నుండి బాలుర వరకు అందరికీ అర్థమవుతుంది. దశాబ్దాల బ్రిటిష్ బానిసత్వం నుండి బయటపడి స్వేచ్ఛను సాధించుకున్న రోజని, గణతంత్ర దినం అంటే రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజని చెప్తారు. మరి ఆ రోజును గణతంత్ర దినం అని ఎందుకంటారంటే, ప్రజలు, గణమంటే ప్రజలు, తంత్రమంటే వ్యూహం, స్ట్రాటజీ. అంటే ప్రజలు తమను తామే పరిపాలించుకునే తంత్రాలు ప్రారంభమైన దినం గణతంత్ర దినం. దాన్ని మనం ఉత్సవంలా జరుపుకుంటాం గనుక గణతంత్ర దినోత్సవం అంటాం. రాజుల ద్వారా కాకుండా దేశ సర్వతోముఖాభివృద్ధికి, సార్వభౌమత్వ పరిరక్షణకు ప్రజలే ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల ద్వారా భారత ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా జరగాలి, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థల ఏర్పాటు ఎలా చేయాలి, వాటి ఆధారాలు, బాధ్యతలు, అధికారాలు ఏమిటి, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలి, పౌరుల ప్రాథమిక హక్కులు ఏమిటి, వాటి పరిరక్షణ ఎలా చేయాలి అనే అనేక వ్యూహాలు అంటే తంత్రాల లిఖిత పూర్వక సర్వోత్కృష్ట సమాహారమే భారత రాజ్యాంగం. అందుకే రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజును గణతంత్ర దినంగా పిలుస్తారు. అటువంటి రాజ్యాంగబద్ధ పాలనలో అపార అనుభవం ఉన్న పరిపాలన దక్షులు, దీర్ఘదర్శి, పెను సవాళ్లనైనా ఛేదించగల ధీశాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రావనిని స్వర్ణాంధ్రగా మార్చడానికి అవిరళ కృషి చేస్తోంది. ఆరోగ్యంలోనూ ఆదాయాల్లోనూ గ్రామ సీమలు పల్లెవాసుల సంపూర్ణ సంతోషంతో ఉంటే లక్షలాది గ్రామాలు కలిగిన రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుంది.
ప్రాణాధారమైన వ్యవసాయ రంగం నుండి ప్రాపర్టీలను పెంచే పారిశ్రామిక రంగం వరకు అన్ని రంగాలలోనూ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో అంచెలంచెలుగా అవిశ్రాంతంగా 2047వ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ను విద్య, వైద్య, ఉద్యోగ, ఉపాధి, వ్యాపార రంగాలకు దేశంలోనే కేంద్ర బిందువుగా నెంబర్ 1 గా నిలిపే వేగంలో వెళుతోంది స్వర్ణాంధ్ర వెల్లువ, స్వర్ణాంధ్రప్రదేశ్.
Honorable Governor is reviewing Indian Army contingent. The contingent is commanded by Lieutenant Aditya Ojha.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు ఇండియన్ ఆర్మీ కంటింజెంట్ ను పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు. Contingent commander lieutenant Aditya Ojha.
Honorable Governor is reviewing 3rd Battalion APSP Kakinada contingent. Contingent is commanded by Sri Adari Simhadri Naidu, Reserve Inspector.
Third battalion APSP contingent పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor is reviewing CRPF contingent. The contingent is commanded by Sri Bhavani Shankar Patnaik, Reserve Inspector.
Central Reserve Police Force contingent పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor is reviewing Tamil Nadu State Special Police Contingent. Contingent is commanded by Sri A. David Raj, Reserve Inspector.
Tamil Nadu State Special Police contingent పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
Honorable Governor is reviewing 16th Battalion APSP Vishakhapatnam contingent. Contingent is commanded by Sri S.V. Ramana, Reserve Inspector.
16th battalion APSP contingent పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
This is APSP Brass Band Contingent, Indian Army Pipe Band Contingent and APSP Pipe Band Contingent. Honorable Governor is reviewing NCC Boys Contingent. Contingent is commanded by Master Rajesh.
NCC boys contingent పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor is reviewing NCC Girls Contingent. The contingent is commanded by Kumari Dilishwari.
NCC girls contingent పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
Honorable Governor is reviewing Andhra Pradesh Social Welfare Residential Educational Institution Society Contingent. The contingent is commanded by Master Surya Narayana Murthy.
Andhra Pradesh సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను కంటింజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గవర్నర్ గారు.
Honorable Governor is reviewing Bharat Scouts and Guides Contingent. Contingent is commanded by Y. Isak Raj.
Bharat Scouts and Guides contingent ను పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor is reviewing Youth Red Cross Contingent. The contingent is commanded by Master VSV Santosh.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు యూత్ రెడ్ క్రాస్ కంటింజెంట్ ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు.
పెరేడ్లో ఉన్న వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
Republic Day is a reminder of our journey as a nation, a journey that began with the sacrifices of countless freedom fighters and visionaries who dreamed of an independent India governed by justice, equality, and liberty. Their courage and determination laid the foundation for the country we proudly call home today. The adoption of the Constitution on January 26, 1950 was a monumental step in our journey. It was a collective effort of brilliant minds like Dr. B.R. Ambedkar, Jawaharlal Nehru, Sardar Vallabhbhai Patel, and many others who worked tirelessly to draft a framework that ensures the rights and dignity of every citizen. The Constitution is not merely a document, it is a living testament to the values that we hold dear. Over the years, India has grown into a nation that stands tall on the global stage. We have made remarkable progress in areas such as education, healthcare, science, technology, defense, and infrastructure. However, Republic Day is not just a day to celebrate our achievements, but also to introspect and set new goals. As responsible citizen, it is imperative that we uphold the principles of the Constitution in our daily lives. Let us respect the laws of land, promote unity and harmony, and work towards eradicating discrimination in all its forms.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు, ఆదేశాలను ఆచరణలో పెడుతూ ఆంధ్రావనిని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తోన్న ఎందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, న్యాయమూర్తులు, వారి కుటుంబ సభ్యులు ఆసీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ప్రయాణిస్తోన్న వాహనం సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తోంది.
परेड सावधान होगा। सावधान।
After reviewing all the contingents and greeting all the people, today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, has written to the saluting dais.
Parade ని పరిశీలించిన అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు.